హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖుషి మీద నీ ఒపీనియన్ ఏంటి అని అడగడంతో కనుబొమ్మలు ముడిచాడు సామ్రాట్. ఇప్పుడు మీరెందుకు అలా అడుగుతున్నారు అని అడిగాడు రైట్ ఐబ్రో పైకి లేపి. అంటే వచ్చిన దగ్గర నుండి నువ్వు తన మీద కోపంగా ఉంటున్నావు కదా, అందుకే అడిగాను అన్నారు తడబాటును దాచుతూ. తనంటే నాకు కోపమే అనగానే కుమార్ గారి పెదవుల మీద నవ్వు. కానీ మా డాడ్కి తను ప్రీసియస్. నా తండ్రికి విలువైనది ఏదైనా నాకే కాదు, మా ఇంట్లో ఉన్న మా అమ్మకి తమ్ముడికి కూడా విలువైనదే. అందుకే తనంటే నాకు కోపమున్నా నా తండ్రి కోసం ఒకరి ముందు మాట పడనివ్వను అని ముక్కుసూటిగా చెప్పాడు. అతని మాటకి ఏం మాట్లాడాలో తెలియక నవ్వు పులుముకున్నారు ఆయన. సామ్రాట్కి కుషిత మీదున్న కోపాన్ని క్యాచ్ చేసుకొని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలి అనుకున్నారు. కానీ సామ్రాట్తో అయ్యే పని కాదని అతని మాటల్లో అర్థమయ్యేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. మామయ్య అన్న పిలుపుకి ఆలోచనలో ఉన్న ఆయన తేరుకొని సామ్రాట్ వైపు చూశాడు. ఇంకేమైనా మాట్లాడాలనుకుంటున్నారా? నాకు వర్క్ ఉంది, సాయంత్రం ఫ్రీ ఉంటే ఇంట్లో మాట్లాడుకుందామని డైరెక్ట్గా వెళ్ళిపోమని చెప్పకనే చెప్పాడు. అలాగే అల్లుడు అని అక్కడి నుండి వెళ్ళిపోయారు కుమార్ గారు. మళ్ళీ ఎప్పట్లా అతని వర్కులో పడిపోయాడు సామ్రాట్. ఖుషి అంటూ వచ్చింది రూంలోకి నిషిత. ఏంటే అంది ల్యాప్టాప్ నుండి తల పైకెత్తి. నీ కోసం అంటూ బాక్స్ ముందు పెట్టింది. కుషితకి అది చూడగానే అర్థమైంది శారీ బాక్స్ అని. ఇప్పుడెందుకు అంది అయోమయంగా ల్యాప్టాప్ పక్కన పెట్టి. మొదటిసారి కంపెనీకి వెళ్తున్నావు, అది కూడా యజమానిగా, చీర కాకుండా డ్రెస్ వేసుకుంటావా అంటూనే తన చేతుల్లో పెట్టింది. ఎవరిచ్చారు? మామయ్య. మామయ్య? కానీ నాకు మామయ్య ఎప్పుడు ఇచ్చినా ఆయనే స్వయంగా ఇస్తారు కదా. ఏదో పనిలో ఉన్నారు, నేను ఇటు రావడం చూసి నా చేతికిచ్చారు. బహుశా రేపటి కోసం బిజీగా ఉన్నారేమో. కుషిత బాక్స్ ఓపెన్ చేసి చూసేసరికి baby pink colour plain sari కనిపించింది. చాలా బాగుంది, నైస్ సెలక్షన్. అందులో రెడీమేడ్ బ్లౌజ్ కూడా ఉంది. రేపు ఇదే కట్టుకో. అలాగే అని బాక్స్ని క్లోజ్ చేసి కబోర్డ్లో పెట్టి క్లోజ్ చేసింది. పడుకో, ఇప్పటికే లేట్ అయింది. కుషిత పడుకుందనే కానీ ఎంతకీ నిద్ర పట్టట్లేదు. కళ్ళు మూసుకుంటే చాలు ఆఫీస్లో సామ్రాట్తో జరిగిన గొడవ గుర్తొస్తుంది. పక్కకి చూసిన తనకి నిషిత నిద్రపోయినట్టు కనిపించడంతో లేచి బాల్కనీలోకి వెళ్ళి హ్యాంగింగ్లో కూర్చొని చందమామను చూసింది. కుషితకి పదే పదే సామ్రాట్నే గుర్తొస్తుంటే అది ఎందుకో అర్థం కాక పిచ్చెక్కుతుంది తనకి. ఎందుకొచ్చావు బాబా నా లైఫ్లోకి? నేను అడిగానా రమ్మని? అడిగానా జాగ్రత్తగా చూసుకోమని? అమెరికా వెళ్లే ముందు వరకు కూడా ఎంత ఫ్రెండ్లీగా ఉన్నావు, కానీ ఇప్పుడు నా ఉనికి నీకు నచ్చడం లేదు. నేను తెలిసి తెలియక చేసిన తప్పుకి ఇంత శిక్ష వేస్తావా అనుకుంటూనే తల్లిదండ్రులు గుర్తు రావడంతో కన్నీళ్లు పెట్టుకుంది.
మిస్ you అమ్మా నాన్న, నాకు మీరు కావాలనిపిస్తుంది. మీరు ఉంటే నాన్న ఒళ్ళో పడుకునేదాన్ని, అమ్మ చేతి గోరుముద్దలు తినేదాన్ని. కానీ ఇప్పుడు నాకు ఆ అదృష్టం లేదు. చిన్నప్పుడు ఈ ఇంటికి వచ్చాక బావ పరిచయం అయ్యాక మీరు గుర్తు రానంతగా కేర్ చేశాడు. కానీ ఇప్పుడు నన్ను కనీసం ఒక అనాథలా అయినా చూడట్లేదు అనుకుంటూ వెక్కుతూనే నిద్రలోకి జారుకుంది. ఖుషి అని గట్టిగా పిలవటంతో మెలకువ వచ్చి కళ్ళు తెరిచిన తనకి నిషిత కనిపించింది. ఏంటే ఇక్కడ పడుకున్నావు? నైట్ నిద్ర పట్టలేదు నిషి, అందుకే ఇక్కడ కూర్చొని చల్లగాలి వచ్చేసరికి తెలియకుండానే నిద్రపోయాను. అవునా, సరే పద స్నానం చేయి. అలాగే అని వెళ్ళబోతూ తనని చూసింది. పీచ్ కలర్ ప్లెయిన్ చీరలో పైటని సింగిల్ స్టెప్ పెట్టి వదిలేసి ఎలిగెంట్గా కనిపించింది. చాలా అందంగా ఉన్నావే అని కాంప్లిమెంట్ ఇచ్చింది. Thank you అని చిన్నగా నవ్వటంతో కుషిత కూడా నవ్వి వాష్రూమ్కి వెళ్ళింది. తలస్నానం చేసి వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన కుషిత చీర కట్టుకుంది. బేబీ పింక్ శారీ, రాణి కలర్ వర్క్ బ్లౌజ్ మరింత అందాన్నిచ్చింది. పైటని సింగిల్ స్టెప్ పెట్టి వదిలేసింది. పర్ఫెక్ట్గా రెడీ అవ్వావు. నేను కాఫీ తీసుకొస్తాను. వద్దు, టిఫిన్ చేసి తాగుతాను. అలాగే. తడిగా ఉన్న జుట్టుని సగం క్లిప్తో బంధించి నుదుటిన చిన్న మెరూన్ కలర్ మెరూన్ స్టిక్కర్ పెట్టి కుడి చేతికి శారీకి తగ్గట్టు గాజులు, ఎడమ చేతికి వాచ్ పెట్టి లిప్స్కి లిప్ బామ్ పెట్టుకుని సింపుల్గా రెడీ అయ్యింది. నిషి వెళ్దామా? అచ్చం తనలాగే రెడీ అయిన కుషితను చూసి నవ్వి ఏంటే ఇది అని అడిగింది. ఏమైంది, బాలేనా? బాగున్నావు, కానీ నాలాగే రెడీ అయ్యావు. నువ్వు ఒక బిజినెస్ ఉమెన్వి, కంపెనీ సీఈఓవి, నాకంటే మనసులో చిన్నదానివైనా బిజినెస్లో సీనియర్వి. నిన్ను చూసి ఇన్స్పైర్ అవ్వటం తప్పు కాదు కదా. పైగా నిన్ను చూస్తే ఒక ప్రౌడ్ ఫీలింగ్ వస్తుంది. డ్రెస్సింగ్ స్టైల్, ఎందుకంటే బిజినెస్ ఉమెన్ అంటే నీలా ఉండాలి. ఒకసారి మామయ్య నాతో అన్నారు, తెలివిలోనూ కాదు కట్టుబొట్టులోనూ కూడా. నిన్ను చూస్తే కూడా అదే ఫీలింగ్ వస్తుంది. పర్సనల్గా ఒక వ్యక్తి ఎలా ఉన్నా ప్రొఫెషనల్గా డిగ్నిటీగా ఉండాలి. నిన్ను చూస్తే అలాగే అనిపిస్తున్నావు, అందుకే నిన్ను ఆదర్శంగా తీసుకున్నాను. ఇందులో తప్పేం లేదు కదా? లేదులే, కానీ నీ కట్టుబొట్టు కూడా తెలుగమ్మాయిలాగే ఉంటుంది. కాకపోతే నువ్వున్నది ఇన్ని సంవత్సరాలు అమెరికాలో కాబట్టి శారీస్ లంగా ఓణి వేర్ చేయలేదు. మరి చీర ఎలా కట్టుకున్నావు? అమెరికాలో గుడికి వెళ్ళిన చుడీదార్లో వెళ్ళేదాన్ని, కానీ అప్పుడప్పుడు మన ఫెస్టివల్స్కి చీర కట్టుకొని గుడికి వెళ్ళేదాన్ని. అలా కట్టుకోవడం వచ్చింది. అమెరికాలో ఉన్న తెలుగువారి పద్ధతులు మరువలేదన్నమాట అని నవాజ్ వెళ్దామా అని అడిగింది. ఇద్దరు కిందికి వెళ్ళారు. అందరూ అక్కడే ఉండటంతో మీనాక్షి గారు టిఫిన్ వడ్డించారు. అత్తయ్య మీరు కూర్చోండి, నేను తర్వాత తింటాను. ఖుషి ఇంకెప్పుడు తింటారు? మనం నలుగురం కలిసే కదా వెళ్ళేది. పర్లేదు కూర్చోండి అని చెప్పడంతో ఆవిడ కూడా కూర్చున్నారు. అందరూ టిఫిన్ చేశాక సామ్రాట్ సుహాస్ ఆఫీస్కి వెళ్తే మిగిలిన వాళ్ళు కేఆర్ కంపెనీకి వెళ్ళారు. కంపెనీ ముందు కారు ఆగగానే నలుగురు దిగారు. అప్పటికే స్టాఫ్ అందరూ నించున్నారు. తినే మీ కొత్త చైర్పర్సన్ అని కుషిత దగ్గరికి తీసుకొని స్టాఫ్కి చెప్పారు సుదర్శన్ గారు. దాంతో అందరూ కుషితకి విచ్చేస్తూ కొంతమంది బొకే ఇస్తే కొంతమంది రోజెస్ ఇచ్చారు. నవ్వుతూ వాటిని తీసుకుంది కుషిత. బంగారం, ఇతను కంపెనీ మేనేజర్, పేరు నితిన్ అని పరిచయం చేశారు ఒకతన్ని. Hello madam. Hello మామయ్య, కేఆర్ అంటే ఏంటి అని అడిగింది నిషిత. కే అంటే కుషిత కవిత, ఆర్ అంటే రాఘవ, ముగ్గురు పేర్లు వచ్చేలా బావ కేఆర్ అని పెట్టారు. వావ్, పెదనాన్న ఎంత గ్రేట్ చిన్నగా నవ్వి అందులో అందరూ లోపలికి వెళ్లారు. కుషిత, నిషిత, సుదర్శన్, మీనాక్షి గార్లతో పాటు మేనేజర్ పిఏతో పాటు ఓ 10 మంది స్టాఫ్ కూడా ఛాంబర్లోకి వెళ్లారు. ఛాంబర్లోకి తీసుకెళ్లాక కుషిత కూర్చునే సీట్ వెనక ఉన్న గోడ మీద రాఘవ కవిత గార్లది కలిసి ఉన్న ఫోటోకి దండేసి కనిపించడంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కన్నీళ్లతో చూస్తూ దండం పెట్టుకుంది. బంగారం, ఎన్ని సంవత్సరాలు ఈ కంపెనీని నడిపించాను, ఇకపై నువ్వు నీ బాధ్యతగా కంపెనీని ముందుకు నడిపిస్తూ స్టాఫ్కి మంచి కోరే బాస్గా మాత్రమే కాకుండా బిడ్డల్లా చూసుకోవాలి. అలాగే మామయ్య. మామయ్య, బిడ్డలు అన్నారని వర్క్ ఇవ్వకుండా కూర్చోబెట్టగలవు ఖుషి అన్న నిషిత మాటకి నవ్వారు అక్కడ ఉన్నవాళ్ళు. అత్తయ్య ఇటు రండి అని మీనాక్షి గారిని పిలిచింది కుషిత. ఏంట్రా అంటూ దగ్గరికి వచ్చిన ఆవిడని సుదర్శన్ గారి పక్కన నిలబెట్టి ఆశీర్వాదం తీసుకుంది. ఇద్దరు చిన్నగా నవ్వి మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అని ఆశీర్వదించి పైకి లేపారు తనని. ఇంతలో అక్కడికి రానే వచ్చాడు సుహాస్ లేటుగా వచ్చానా అంటూ. నువ్వేంట్రా ఇక్కడ? ఖుషి హ్యాపీగా ఉన్న రోజు అమ్మ ఇది, నేను లేకపోతే ఎలా, అందుకే వచ్చాను. మీటింగ్ అన్నావు, సాయంత్రానికి పోస్ట్పోన్ చేయించాను డాడ్. అది నిన్ననే చేయిస్తే అయిపోయేది కదా అంటే అప్పుడు అంతగా ఐడియా రాలేదు డాడ్, ఇప్పుడు వచ్చిందా ఐడియా డాడ్ అన్నాడు చిన్నపిల్లల మొహం పెట్టి. మరి సామ్రాట్ రాలేదా? వాడిని అడిగాను అమ్మ, వాడిని అడిగానమ్మా, కానీ కోపంగా రానని చెప్పాడు. అడిగితే నా మీదే బుసలు కొట్టాడు. కుషితకి సుహాస్ మీనాక్షి గారి మాటలు వినపడకపోవడంతో డోర్ వైపు చూసింది ఎవరికోసమో. ఏంటమ్మా అలా చూస్తున్నా? ఏం లేదు మామయ్య అని చిన్నగా నవ్వింది. నాకు తెలుసమ్మా నువ్వు సామ్రాట్ కోసం చూస్తున్నావని, మీ ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉంది, కానీ వాడికి ఇప్పుడు నీ మీద కోపం ఉంది. వచ్చేవాడైతే మనతో పాటే వచ్చేవాడు అనుకుని ఖుషి మంచి ముహూర్తం ఉన్నప్పుడే సీట్లో కూర్చో అని చెప్పారు. అలాగే మామయ్య అని ఇంకోసారి తల్లిదండ్రులకి దండం పెట్టుకుని వెనక్కి తిరిగి చూసిన ఖుషి.